Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Dambar Road Bit Red Soil 5 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Madgul Mandal, Ranga Reddy District వస్తుంది. ఇబ్రహీంపట్నం డివిజన్. హైదరాబాద్ నుంచి మనకు 85 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 53 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 25 కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే వింజమూరు గేట్ నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్కి చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. Pure red soil. ఒక ఎకరం ప్రైస్ వచ్చేసి 55 లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇది village to village running road bit, Dambar road bit అనమాట. 5 ఎకరాల బిట్టు, పర్ ఎకర్ ప్రైస్ 55 లక్షలు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video.